ATHMEEYA GODAVARI channel ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం హైదరాబాద్లో ఉన్నటువంటి సహజయోగ ధ్యాన కేంద్రంలో ఉన్నాము. మేడిపల్లిలో ఉంది ఇది. ఇక్కడ మనం 30 సంవత్సరాల నుంచి సహజయోగ ధ్యానం చేస్తూ ఆనందంగా ఉన్న దంపతుల్ని కలుసుకుంటున్నాము. వాళ్ళ అనుభవాలు ఈరోజు మనం తెలుసుకుందాం. నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే మణమ్మ. మా సార్ పేరు భిక్షపతి. టెలిఫోన్ డిపార్ట్మెంట్లో చేస్తాడు జాబు.
ఓకే.
నేను ఇంట్లోనే ఉంటా. కానీ పాప 5వ తరగతి ఉన్నప్పుడు సహజయోగానికి, అంటే సహజయోగం అని కూడా అప్పుడు తెలియదు, మాతాజీ మాతాజీ అంటే కూడా తెలియదు అప్పుడు. అప్పుడు ఆ టైంలో మా పాప వేరే ఇంట్లకు ట్యూషన్ పోతుండే, లాయర్ వాళ్ళ ఇంట్లకు. అప్పుడు ఆ సరిత మెడిటేషన్ మా పాప స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసినాక మేము మళ్ళా అమ్మ నాకు ఫోటోగ్రాఫ్ ఇప్పితూ రావే, వాళ్ళ ఇంట్లో ఊకే చేసుకోవాలంటే బాగుండదు అనేసి అన్నదనమాట.
తను చేసుకోవడానికి ఫోటో కోసం మిమ్మల్ని కూడా రమ్మను.
నన్ను రమ్మన్నది. అయ్యా మళ్ళీ పోయినాము. అయితే బాగుంది బిడ్డ మరి చేసుకో మరి అనేసి అప్పుడు ఏమనలే పాప నేను. అయితే నేను నన్ను కూడా ఇట్లా రే కొత్తగా వచ్చినవా అమ్మ అని అన్నారు నన్ను. అవును నేను ఈ రోజే వచ్చిన.
ఫోటో కోసం వెళ్తే మిమ్మల్ని కూడా కూర్చోబెట్టి చెప్పారా?
కూర్చుని పెట్టారు. అయితే నేను కూడా కూర్చున్నాను అనమాట.
ఏం చెప్పారు?
కూర్చున్నాగానే నాకు వెనకకే ఏమి ఇచ్చిండ్రో ఏమో తెలియదు కానీ ఇది ఒక్కటేసారి శాస్త్రాలు ఓపెన్ అయిపోయింది. ఓపెన్ కాగానే అబ్బాయి ఇది
ఓపెన్ అయిపోవడం అంటే మీకు ఏమనిపించింది?
అంటే కుండలిని శక్తి, ఇది నాకు అప్పుడు కుండలిని శక్తి అనేది కూడా తెలియదు. అమ్మ ఇది ఇస్తున్నట్టు కూడా అదే అది అనుభూతి.
మీ శరీరంలో ఎలాంటి అనుభూతి వచ్చింది?
అది వచ్చినప్పుడు ఈ కుండలిని శక్తి జాగ్రత్త అయినప్పుడు కూడా నాకు ఏం అనిపించలే. ఇది మాత్రము బాగా ఓపెన్ అయిపోయింది. ఓపెన్ అయిపోయి చల్లగా అనిపించేసింది, ప్రశాంతంగా అనిపించింది. మళ్ళీ ఇంట్లోకి వచ్చినాక అసలు వాళ్ళ ఇంట్లో ఎట్లుందో మా ఇంట్లో కూడా అట్లనే పెట్టమని చెప్పిన. పెట్టుకున్నాము. పెట్టుకున్నాక మబ్బుల 4 గంటలకు లేసుడు, మెడిటేషన్ చేసి శ్రీ మాతాజీ ఫోటోగ్రాఫ్ ఫ్రేమ్ కట్టించుకున్నాము, పెట్టుకున్నాము.
ఏం పెట్టారు మీ ఇంట్లో? ఏం చేసేవాళ్ళు ఫోటో పెట్టిన తర్వాత నుంచి మీరు?
పెట్టుకున్నాక నెల రోజుల అంటే మెడిటేషన్ అంటే ధ్యానం అనే చెప్పిండ్రు కానీ వాళ్ళు ఇంకా ఏమి శ్రీ మాతాజీ ఇవి లెఫ్ట్ రైట్ ఏం చెప్పలేదన్నమాట అప్పుడు మాకు. నేను చదువుకో కూడా చదువుకోలేదు. పాప వాళ్ళు స్కూల్ పోగానే నేను కూడా బాగా మొదలు పెట్టేది అనమాట. ఇంట్లోనే 4 గంటలకు లేచేది, 4 గంటలకు లేచి మెడిటేషన్ చేసుకునేది.
ఇప్పుడు మీరు మొదటిసారి చేసినప్పుడు మీకు హ్యాపీగా అనిపించింది కదా, అందుకని ఆ హ్యాపీనెస్ మళ్ళీ కావాలనిపించిందా లేకపోతే ఏమనిపించి చేశారు రెండోసారి?
అనిపించింది. కానీ అదే అసలు అదే కావాలనిపించింది. అమ్మ వచ్చింది మన ఇంట్లకు, శ్రీ మాతాజీ కూడా లేదు, అమ్మ వచ్చింది మన ఇంట్లోకి, అమ్మ నువ్వే చూసుకున్నా పిల్లల్ని అనేసి దండం పెట్టుకున్నా.
ఇందులోకి వచ్చాక మీకు ఏమి లాభం అని అనిపించింది?
పెట్టుకుని లాభం అంటే
కంటిన్యూ చేయడానికి ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
ఒక నెల రోజులలోనే మా ఆయన మత్తు తాగుతుండే. అప్పుడు నేను మెడిటేషన్లో కూర్చున్నప్పుడు నాకు నెత్తి బాగా నొస్తుండే అనమాట. అమ్మ శ్రీ మాతాజీ నా భర్త బాగా తాగుతుండు అమ్మ, ఆయనకు మత్తు మర్పించేసాయి, నాకు నెత్తి నొస్తుంది అని అంటే ఆయన తెచ్చుకునేట ఆయన బయట వారేసిండు.
బయట వారేసి ఆయన కూడా మొదలు పెట్టిండు
ఏమని?
మెడిటేషన్. శ్రీ మాతాజీ శ్రీ మాతాజీ శ్రీ మాతాజీ అనుకుంటా పిల్లలు ఇట్లా పెద్దగా అయిపోయినరు. ఎంత చిన్న చిన్న సమస్యలు వచ్చినా పెద్ద పెద్ద సమస్యలు వచ్చినా కానీ మాతాజీ పాదాలు వదలలేదు. సహజంలో శ్రీ మాతాజీ మమ్మల్ని నిడవలేదు. ఈ పువ్వులు గుచ్చుకునడము, సెంటర్కి పోవడము, శ్రీ మాతాజీ దయ వల్ల పాపది కూడా సహజ మ్యారేజ్ అయిపోయింది. ఆమె ఆస్ట్రేలియాలో సిడ్నీలా, ఇద్దరు బాబులు ఆమెకు.
సహజ మ్యారేజ్ అంటే ఏంటండి?
శ్రీ మాతాజీ చేస్తారు అనమాట. అంటే ఇక వాళ్ళు యువశక్తి పిల్లలు ఏంటంటే వాళ్ళు అమ్మ నేను అమ్మకాన్ని చేసుకుంటా, బయట చేసుకుంటే మళ్ళీ మెడిటేషన్ చేయనిస్తారో చేయనియరో,
ఇలా మెడిటేషన్ చేసే వాళ్ళనే మళ్ళీ చేసుకుంటారా? ఓకే.
చేయనిస్తారో చేయనియరో, నేను అమ్మతాన్నే చేసుకుంటామా అని అంటే మేము కూడా ఒప్పుకున్నాం.
ఇప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారండి?
వాళ్ళు కూడా చాలా బాగున్నారు.
ఇద్దరు వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు మెడిటేషన్ చేస్తారా?
ఇద్దరు మెడిటేషన్ చేస్తారు. బాబు, ఇద్దరు బాబులు, పాప, మన
ఇప్పుడు మీకు ఆ పాప కాకుండా ఇంకెంతమంది పిల్లలు ఉన్నారు?
ఇద్దరు బాబులు, ఇద్దరు పెద్ద బాబు చేస్తాడు, చిన్న బాబు పాదాలు కడిగేటప్పుడు, కానీ ఇప్పుడు ఆపేసిండు, పెద్ద బాబు చేస్తాడు.
వాళ్ళు కూడా ధ్యానం చేస్తారా?
అప్పుడు లెఫ్ట్ అని తెలియలే, రైట్ అని తెలియలేదు. ఎవరైనా అరుస్తుంటే నేను బాగా ఏడ్చేది అనమాట. నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? శ్రీ మాతాజీ ధనైన వాడింది, మన కుడి చెయ్యి భూమిలో పెట్టు, భూమాతకు పెట్టు అని అంటే అది ఆటోమేటిక్గా ఆగిపోయేది. మళ్ళీ రెండు చేతులు ఇట్లా పెట్టంటే శ్రీ మాతాజీ నేర్పించింది నాకు అవన్నీ. అంటే నాకు చదువుకోలేదు అప్పుడు. ఇప్పుడు అమ్మతానికి వచ్చినాక చిన్న చిన్న బుక్కులు చదువుకుంటాను, అమ్మాయి పాటిస్తున్నా. మేమందరం శ్రీ మాతాజీ దేవల్ల హ్యాపీగా ఉన్నాం. చాలా మిరాకిల్ ఉన్నాయి కానీ చాలా జరిగినాయి.
ఒకటి చెప్పండి, మర్చికో ఒకటి చెప్పండి.
మ్యారేజ్ కూడా పెద్ద మిరాకిల్. నరసింహారెడ్డి అని మన హైదరాబాద్లో ఉండేప్పుడు లీడరు. మనమ్మ నువ్వు చింతించకు, మీ పాప నువ్వు పొలంలో ఒడ్లు అలికి వరి వండించిండ్రు. వరి వండించినాక కోత కోసి అవి గిర్ని పట్టించి మళ్ళా సహజోళ్ళకి తినబెట్టిండ్రు. తెల్ల గుర్రం మీద వచ్చి తోలుకపోతాడు అని అన్నాడు నరసింహారెడ్డి. ఆ విధంగానే జరిగింది పాపది కూడా మ్యారేజ్. చాలా బాగా జరిగింది. శ్రీ మాతాజీ ఇప్పటికి కూడా మా చెయ్యి వదలకుండా చూసుకుంటుంది. శ్రీ మాతాజీ చాలా చాలా ధన్యవాదాలు.
ఇంకా మీరు ఏమేమి లాభాలు పొందారండి? ఇప్పుడు మీరు అన్నారు కదా మీ హస్బెండ్ మందు మానేశారు, ఆయన కూడా సహజయోగం చేస్తారు, అలాగే పాపకి సహజ మ్యారేజ్ అయ్యింది, బాగుంది. ఇప్పుడు మీరు ఎవరికన్నా ఈ సహజయోగం చేయాలి అంటే ఏం చెప్తారు? ఇది చేస్తే ఏంటి లాభం అన్నప్పుడు ఏం చెప్తారు?
ఇది చేస్తే బాగా ఉంటది, మంచిగా ఉంటది, మనకు చాలా మనశ్శాంతిగా ఉంటది. కానీ నూరు విధాల మనము బెంకుల డబ్బులు ఎట్లా దాచిపెట్టుకుంటామో, బెంకుల డబ్బులు ఎట్లా దాచిపెట్టుకుంటామో, మనం అవసరానికి మళ్ళీ ఎట్లా తెచ్చుకుంటామో ఆ విధంగా మనకు మెడిటేషన్ చేస్తే మనకు మళ్ళీ కష్టం ఉన్నప్పుడు మనకు ఆ భగవంతుడే మనని ఇస్తాడు.
చాలా బాగా చెప్తారు.
మళ్ళా వరి పంట మనం పండించినాక దానికి పురుగు తగులుతుంది, పురుగు వస్తుంది. అంటే ఇత్తనాలు దాన్ని ఇత్తనాలు మనం అలుకుతాం, దాన్ని దున్నుతాము, నాటేస్తాం. నాటేసినాక ముదురు తీస్తాం. ముదురు తీసినాక కోతకు వచ్చినాక మళ్ళీ కోతకు రాక మొదలే పురుగు తగులుతుంది. దానికి ఎందుకు కొడతాము? మనకు వడ్లు రావాలంటే పురుగు వస్తే మందు కొడతాం. అట్లనే మనల్ని కూడా ఎందుకు చేస్తావే ఇప్పుడు ముసలోళ్ళ ఏమన్నా మెడిటేషన్ చేస్తే అసలు ఎందుకు చేస్తున్నావు, ఇది అవసరమా అని అంటే చాలా అవసరము. ఇప్పుడు ఇత్తనాలు ఎట్లా భూమి మీద ఎట్లా వండుతున్నాయో ఇది కూడా మనకు భగవంతుని కాడ మనం అంత హ్యాపీగా ఉంటాము, అంత ఆరోగ్యంగా ఉంటాము, అంత మంచిగా భగవంతుడు మనకి ఇస్తారు. ఆ భగవంతుడి రూపంలో శ్రీ మాతాజీ వచ్చింది. అంటే పెద్ద మనుషులు కాశీకి పోతే మోక్షం ఎట్లా పొందుతారో అంతకంటే డబల్ ఆత్మ సాక్షాత్కారం తీసుకుంటే అంతకంటే డబల్ డబల్ పొందుతాం మనం.
ఇప్పుడు మీరు ఆనందం పొందుతున్నారు కదా, ఈ సహజయోగాన్ని ఎవరికైనా చెప్పాలనుకుంటున్నారా? అలాంటి పని ఏమైనా చేస్తున్నారా?
చెప్పాలని చేసిన వయసులో చాలా ఎగ్జిబిషన్లో చేసిన, మా ఊర్లలో చేసిన, వాళ్ళకు ఒకటే చెప్పేది, వాళ్ళు డబ్బులు అడిగేది, అమ్మ మాకు డబ్బులు ఇస్తారా మీరు, డబ్బులు ఇస్తారా అంటే వరి పంట మీదే చెప్పిన. అరే ఒడ్లు నాటంగానే డబ్బులు ఇస్తుందా మనకు భూమాత? దానికి ఎంత కష్టపడితే ఎంత ఫలితం ఉంటుందో. ఇప్పుడు ఈ సహజంలో కూడా మనం సహజం చేస్తుంటుంటే కూడా మనకు అన్ని ఫలితాలు అంతకంటే డబ్బులు ఇస్తుంది మాతాజీ మనకు. అంతే కదా నాన్న?
అంతే.
జై శ్రీ మాతాజీ. కానీ ఆ చిందువాడలో కూడా శ్రీ మాతాజీ జన్మదిన స్థానము, అక్కడ కూడా నాకు చదువు రాలేదు.
శ్రీవారం చెప్పు.
అక్కడ మాత్రము మిరాకిల్ పోయినా పువ్వులు తీసుకొని నేను పువ్వు మా ఇంట్లో మొత్తం పువ్వులే మాలలు చేస్తాం మా అమ్మ కోసం నేను. అక్కడ వాళ్ళు ఏమన్నారంటే, ఇక్కడికైనా పువ్వులు తీసుకుపోయినా మాలలు గుచ్చనీక మాల చూసి అబ్బాయి ఇంత మంచిగా గుచ్చుతావా అంటే నువ్వు అనేసి మళ్ళీ నన్ను ఆ ఇంట్లోనే ఉంచుకుండ్రు. పూజకు ఓసారి బర్త్డే పూజకు కూడా 15,000 పూలు తీసుకొని పోతే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు, ఏ మొగోళ్ళు తీసుకురాలేదు, నీతో అయ్యిందంటే నీ తన ఆ భగవంతుని ఒక పవర్ ఉందని అన్నారు. లింగకాడ అంటే ఒక లింగకాడ ఒక ఆయన, అమ్మ అక్కడికే ఆమె పోవద్దు, లింగకాడికి వచ్చినాకనే పోవాలని అక్కడ ఉన్న ఆయన వాచ్మెన్ కూడా కాదు, శ్రీ మాతాజీ ఆయనను పెట్టిందంట అక్కడ పని. అయితే ఆయన మేము పోయినాం, అరే అన్నయ్య నీ మిరాకిల్ చెప్పు అంటే నీదే పెద్ద మిరాకిల్ అమ్మా, హైదరాబాద్కి పువ్వులు మోసుకొస్తున్నావు, ఇక్కడ ప్రచారం చేస్తున్నావు, ఇంట్లో ఉంటున్నావు, అది ఎంతో పుణ్యం చేసుకున్నావు అమ్మా, నువ్వు చాలా అదృష్టవంతురాలవు, నువ్వు మాత్రం అక్కడ అమ్మకాడనే కూర్చుంది పని, ఇంకా నావేం మిరాకిల్ లేవు నీకంటే ఎక్కువ అనేసి నన్ను మదర్ కాడ కూర్చుని పెట్టిండు. నేను అదే సంతోషపడుకుంటా అర్ధ గంట సేపు కూర్చున్నా, లేవు బుద్ధి కాలేదు నాకు. ఇంకా నేనే అమ్మ నాకు అనుమతి ఇవ్వమ్మా, నేను పోతా ఇంటికి అని వచ్చేసిన. జై శ్రీ మాతాజీ.
ఈ గోడ మీద సున్నం ఎంతనో పైసలంత. కానీ ప్రేమ గొప్పది. ప్రేమను ఎవ్వరు కొనలేరు. శ్రీ మాత దయవల్ల మన లోపలికని తేనె ఎట్లా పడుతుందో అట్లా రావాలి ఒక సహజం చూడంగానే. అంత ప్రేమ ఉంది మన తాన. ఆ వెనకటోళ్ళు పాత మనుషులు ఏమన్నా సూదులు తీసుకునరా, ఆపరేషన్లు అయినాయా? ఇప్పుడు కూడా ఇంట్లో కూడా చాలా పెద్ద పెద్ద మిరాకిల్ జరుగుతాయి మాతాజీ కాడ. కానీ మనం అందరం పాత సహజలమైన మంచిగా ప్రేమతో ఉందాం. కానీ పోయేటినాడు ఏం కట్టుకోపోలేం, అన్నీ వదిలిపెట్టి ఇక్కడనే ఉంటాం. కానీ ఉన్నన్ని రోజులన్నా ప్రేమగా ఉందాం. అవి అంతా పోయినాక నేను పట్టించుకోలే. ఆ ధనము ధాన్యము కొంచెం ప్లాట్లు పోయినా కానీ నేను పట్టించుకోలే. శ్రీ మాతాజీ ఉంది, నా బిడ్డ ఒకటే అన్నది, కోట్లు పెట్టిన వరం వచ్చి మన ఇంట్లో ఆలిందమ్మా, ఈ కోటి ముంగట అది ఎంత అమ్మా అని అన్నది మా పాప. చాలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, కానీ చాలా ఉన్నాయి మా పిల్లలు అందరికీ చాలా ఉన్నాయి. కానీ మనం అందరం శ్రీ మాతాజీ దేవల్ల ఇంత పెద్ద భవంతి ఇచ్చింది, స్వర్గంలో కూర్చునేటింది మనం. స్వర్గం ఇది. మన ఆశ్రమంలో అన్ని మన విశ్వనిర్మ ధర్మానికి సంబంధించిన దాంట్లో కూర్చున్నాం మనం. రాజుల కుటుంబంలో ఉన్నాం మనం. కులము మతము ఏమీ లేదు, మనం అంతా మానవులం. వసుదైవ కుటుంబం మనది. విశ్వనిర్మ ధర్మంలో పెట్టిందంటే ఇంకా అంతకంటే ఎక్కువ మనకి ఏం కావాలి? జయ మాతాజీ. అందుకే ఇది రేపటి పిల్లల కోసం, ఇది మన కోసం కాదు, ఇది మన పిల్లల పిల్లల కోసం ఇది ఆశ్రమంలో, ప్రతి ఆశ్రమం. జయ మాతాజీ.
ఆనందాన్ని పొందుతున్నారు కదండి. ప్రస్తుతం ఉన్న సమాజంలో చాలా మంది చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు కదా. పిల్లల దగ్గర నుంచి పిల్లలు కానీ, యువతి యువకులు కానీ, పెద్దవాళ్ళు కానీ అందరూ రకరకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు. వాళ్ళకు మీరేం సలహా చెప్తారు?
కానీ ఒక్కటే, శ్రీ మాతాజీ కాడ మనం ఆత్మ సాక్షాత్కారం తీసుకొని సెంటర్లో పోయి ఆ తల్లిది మన సహజలది సలహా తీసుకొని మనం దాన్ని మెరుగు దాన్ని వదిలేసుకొని మంచిదాన్ని పట్టుకొని మంచి రస్తలో నడచడమే. ఇంకా అంతకంటే
ఈ సహజయోగ ధ్యానం చేస్తే వాళ్ళు కూడా బాగుంటారు.
వాళ్ళు కూడా బాగుంటారు, బాగుపడతారు, కంపల్సరీ బాగుపడతారు. మన కర్మలై కొన్ని పోతాయి, చిన్న చిన్న దెబ్బలు తాకుతాయి, పట్టించుకోవద్దు. కానీ అంతకంటే డబల్ సంతోషం ఇస్తుంది అమ్మ.
ధ్యానం స్టార్ట్ చేసిన తర్వాత అసలు మాతాజీ గారిని ఫస్ట్ ఎప్పుడు చూసారు, తర్వాత ఎన్నిసార్లు చూసుంటారు, చూసినప్పుడు మీ అనుభూతి ఏంటి, మీ ఆనందం ఏంటి?
గణపతి పూలకు కూడా పోయినాము చాలా సార్లు, పిల్లలు చిన్న చిన్న ఉన్నప్పుడు కూడా పోయినాము. అక్కడ కూడా అనుభూతి బాగానే కలిగింది. కానీ వైతన్యలో ఓపెనింగ్ అప్పుడు వచ్చింది అక్కడ. అక్కడికి నేను కూడా వెళ్ళినప్పుడు మన హైదరాబాద్ వాళ్ళము కూర్చున్నాము. పూలదండ అమ్మకు మాల గుచ్చాలి, దీది రా ఒక 10 మందిని తీసుకొని రారంటే నేను కూడా వెళ్ళినా. శ్రీ మాతాజీ ఇట్లా గోడనే ఉంటుంది, ఈ రూమ్లో మాతాజీ, ఇక్కడ పూలు గుచ్చుడు. మళ్ళీ అక్క వాళ్ళందరూ జరస కూర్చుంటే వెళ్ళిపోయిన వాళ్ళు. నేను ఫైనల్ దాకా లాస్ట్ దాకా ఉన్న అమ్మ నువ్వు ఇక్కడనే ఉన్నావు, నాకు ఒప్ప చెప్పిండు కదా మన సెంటర్ అయితే ఇడిసబెట్టలేను కదా అనుకుంటా పూలమాలలు గుచ్చి ఎన్ని మాలలు గుచ్చాలనో ఇంకో యువశక్తిని పెట్టుకొని పాపను పెట్టుకొని అన్ని గుచ్చిన. ఇక మళ్ళీ చీకటి అవుతుంది అనేసి మళ్ళీ టెంట్లకు వచ్చి తయారయ్యి మళ్ళీ కూర్చున్నా అమ్మ ముంగట. మళ్ళీ నలుగురు అంకులు అరే పూలు సాఫ్ కర్నేకు అయితే జాओ సాఫ్ కర్లేవు అని అంటే అరే నేను పోయి వస్తాను పోతే శ్రీ మాతాజీ ఎక్కడికైనా వస్తుంది. ఇట్లా పోలీస్ అయినా ఆయన బంధు పట్టుకుని ఉన్నాడు, ఇద్దరు జారి అని అంటే అరే పూలు పురాణేకు అల్లు జాओ శ్రీ మాతా జారి అల్లు జా అల్లు జాయింగే బోల్కే అందరు జాకే మళ్ళీ పూలు కూడా సాఫ్ करके ఆకే మళ్ళీ బయటియే శ్రీ మాతాజీ బోత్ బోత్ వైబ్రేషన్లు ఐస్లో పెడితే ఎట్లుంటాయో అట్లా ఉన్నాయన్నమాట మన వైబ్రేషన్లు. కానీ అవి ఏడాది దాకా 2 ఏళ్ళ దాకా పనిచేసినాయి అవి. శ్రీ మాతాజీ వచ్చి కూర్చుంటే అందరు అమ్మ ముందలు కురికిండ్రు కానీ నన్ను కూడా రమ్మన్నారు అక్కడ మన హైదరాబాద్లో. అమ్మో నేను రాను శ్రీ మాతాజీ ఆదిశక్తి అనేసి నేను ఇక్కడనే కూర్చుంటే నా మొత్తం స్నానం చేసినట్టు అయిపోయింది ఒళ్ళు, అంత వైబ్రేషన్లు. ఆస్ట్రేలియాకు పోయినా కానీ అక్కడ కూడా అంత వైబ్రేషన్లు ఇచ్చింది మాతాజీ. కానీ ఇంకా ఇంకా ఆ వైబ్రేషన్ మనం చెప్పలేము, అమృతం తాగినంత ఆ అమృత భాండము, చాలా అదృష్టం మనకు.
ఆస్ట్రేలియాలో ఏమైంది చెప్పు.
అక్కడ కూడా పూలు గుచ్చిన, అక్కడ కూడా పూలు, నవరాత్రులల్లా పూలే పూలు, మన హైదరాబాద్ లో పూలు, అందరికి పూల దండలే నేర్పించాడు. శ్రీ మాతాజీకి వేసుకున్నాడు. అంటే మా బాబు అమ్మ వాళ్ళు గుట్కి వేసుకుంటారు, ఆడు 7వ తరగతి అప్పుడు గుట్కి వేసుకుంటారు, మనమే ఇంట్లో తయారు చేద్దామనేసి ఆయన నేర్చుకొని మేము అందరం నేర్చుకొని శనివారం నాడు సెంటర్ తీసుకుపోదాము, మళ్ళీ పూజ రోజు ప్రతి పూజకు. ఇప్పుడు ఇక్కడ మేడిపల్లి స్టార్ట్ అయినాక ఇప్పుడు మొన్న 3 ఏళ్ళ కింద నుంచి ఇక్కడ ఆంటీ వాళ్ళకి అందరికి నేర్పించి అక్క వాళ్ళకు పూజ రేపనంగా మేమే మాలలు తయారు చేస్తాం అమ్మ కోసం పూజకు మొత్తం. జై శ్రీ మాతాజీ.
మీరు ఇంకా మరిన్ని మాలలు తయారు చేసి తల్లికి సమర్పిస్తూ ఇద్దరు ఆయుర ఆరోగ్యాలతో ఇంకా 10 కాలాల పాటు చల్లగా ఉంటూ తల్లి సేవ చేసుకుంటూ తల్లి ప్రేమను పొందుతూ ఉండాలని కోరుకుంటున్నామండి. జై శ్రీ మాతాజీ.
జై శ్రీ మాతాజీ.
సహజయోగ ధ్యాన కేంద్రాలని ప్రతి చోట కడుతున్నారు కదమ్మా, రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ కడుతున్నారు కదా, అవి ఇన్ ఫ్యూచర్ లో జనాలకి ఎలా ఉపయోగపడతాయి అనుకుంటున్నారు? ఏ ఉద్దేశంతో నిర్మాణాలు జరుగుతున్నాయి?
ఇంకా ఇది వచ్చే కాలంలో ఇది మాత్రము మన ఇది స్వర్గం. ఇది రేపు మన పిల్లలు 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 ఇంకా పవిత్రమైన ఆత్మలు వచ్చేటి భూమి మీదకి ఉన్నాయి సహజయోగాన్ని ఉద్ధరించడానికే.
ఇవి మన ఆశ్రమంలో విశ్వనిర్మ ధర్మం సంబంధించిన ఆశ్రమాలన్నీ అసలు స్వర్గంలు ఇవి. శ్రీ మాతాజీ కూడా కష్టపడి ఎన్నో ఆశ్రమాలు కట్టింది మాతాజీ మన కోసము. దాన్ని కాపాడుకోవాలి మనము. శ్రీ మాతాజీ దయ వల్ల రేపు వచ్చే పిల్లలకి పిల్లలకి పిల్లలకే మనం ఉంచుకోవాలి. మనం పాత సహజోళ్ళం కూడా ఇంకా మనం దీన్ని ఇంకా పవిత్రంగా ఉంచుకోవాలి. కానీ ఈ ఆశ్రమంని మనం ఆగం చేసుకోవద్దు. శ్రీ మాతాజీ దయ వల్ల మనం ఆగం చేసుకోవద్దు. ఇది చాలా రేపటికి చాలా పిల్లలు పిల్లలు ఇది సరిపోవు ఇవి. ఇంకా ఇటువంటి ఎన్నో ఆశ్రమాలు కట్టాలి. గల్లి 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 గల్లీకి ఆశ్రమం ఉండాలి.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.